జనాభాలో థర్టీ ఫైవ్ పర్సెంట్ అసంఘటిత కార్మికులుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందులో దేశంలో ఉన్నటువంటి జనాభాలో ఉన్నటువంటి వాళ్ళు చూసుకుంటే ముప్పై ఐదు కోట్ల మంది ఈరోజు అసంఘటిత కార్మికులుగా ఉంటూ వాళ్ళకి ఏ చట్టాలు కానీ ఏ హక్కులు కానీ లేకుండా వాళ్ళు చాలా దుర్భరమైన జీవితాన్ని అనుభవిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకి ఉద్యోగ భద్రత ఓ పక్కలేదు. అందుకని చెప్పేసి వీళ్ళందరి తాలూకా సమస్యల మీద ఏఐటీసీ రాష్ట్ర కమిటీ ఒక చార్ట్ తయారు చేసి ఆ చార్ట్ ప్రకారం ధర్నాలు చేయాలని చెప్పేసి పిలుపు ఇవ్వడం జరిగింది. రేపు పదిహేడవ తేదీన రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ కానీ, అదే రకంగా ఆశా వర్కర్లు కానీ, మధ్యాహ్న భోజన పథకం, ఇటువంటి విద్యా వాలంటీర్లు కానీ, ఇటువంటి వాళ్ళందరినీ కూడా పదిహేడవ తేదీ చలో హైదరాబాద్ కార్యక్రమం పెట్టడం జరిగింది. అలాగే పద్దెనిమిదవ తేదీన మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి స్వీపర్స్ కానీ అసంఘటిత కార్మికులు ఎవరైతే ఉన్నారో, కాంట్రాక్ట్ వర్కర్స్, అవుట్సోర్సింగ్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో మున్సిపాలిటీలో కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, ఆర్టీసీ కానీ, హాస్పిటల్స్ కానీ, ఇటువంటి వాటి గవర్నమెంట్ సెక్టార్స్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరితో కలిపి పద్దెనిమిదవ తేదీన అక్కడ ధర్నా నిర్వహించాలని, అదే రకంగా ఇరవై నాలుగవ తేదీన హమాలీస్ కానీ, అదే రకంగా ఆటో రంగంలో పనిచేస్తున్న కార్మికుల సమస్యలపైన ఇరవై నాలుగో తేదీన ధర్నా నిర్వహించాలని చెప్పేసి చలో హైదరాబాద్ నిర్వహించాలని చెప్పేసి తలపెట్టడం జరిగింది.
ఇటీవలి కాలంలో రాష్ట్ర ఏఐటీయూసీ సమితి సమావేశాలు అనేది హైదరాబాద్లో నిర్వహించడం అనేది జరిగింది. దాంట్లోని ఈ అసంఘటిత రంగంలో పనిచేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేది కార్మిక వ్యతిరేక విధానాలు అనేది అవలంబించడం అనేది జరుగుతుంది. కార్మికులకి ఏ ఉన్న చట్టాలను అనేది తుంగలో తొక్కే విధంగా ఈరోజు అనేది కార్పొరేట్ సెక్రటరీకి పెద్దపీట అనేది వేస్తే వేయడం అనేది జరుగుతుంది. యజమానులకు అనుకూలంగా కార్మిక చట్టాలు అనేది పూర్తిగా మార్పులను చేసి కార్మికులకి ఏ హక్కు లేకుండా చేయాలనేసి ఈరోజు అనేది చూస్తుంది. వంద మంది కార్మికులు ఏ సంస్థలైనా పనిచేస్తే అది లేబర్ డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకుని ఆ సంస్థను మూసివేయాలనేసి ఇప్పుడు వరకు కూడా నిబంధన అనేది ఉండేది. ఇప్పుడు ఏంటంటే మోడీ గారి ప్రభుత్వం కానీ దానికి తగ్గట్టుగానే ఈరోజు చంద్రబాబు ప్రభుత్వం కానీ మూడు వందల మంది పనిచేస్తున్న సంస్థను కూడా మూసివేయాలి అంటే యజమానికి రాత్రి బుద్ధి పుట్టి ఉదయానికల్లా క్లోజ్ చేసే వాళ్ళకి అనుకూలంగా చట్టాలు అనేది మార్పు చేయడానికన్నా చూస్తున్నారు. అంటే ఏ ఒక్క చట్టాన్ని కూడా వీళ్ళకి కార్మికులు వర్తింపు చేయకుండా యజమానులకి ఇష్టానుసారంగాను కనీస వేతనాలు ఇవ్వడంలో కానీ సెలవులు ఇవ్వడం కానీ పిఎఫ్ ఈఎస్ఐ ఇటువంటి ఏ ఒక్క చట్టాన్ని అమలు చేయట్లేదు. ముఠా కార్మికులకి భవన నిర్మాణ కార్మికుల వల్లే ముఠా కార్మికులు కూడాను వాళ్ళకి సమగ్రమైన ఒక బోర్డు అనేది ఏర్పాటు చేయాలనేసి వాళ్ళకి ప్రభుత్వంలోని వాళ్ళకి నమోదు అనేది పేర్లు కావాలనేసి వాళ్ళని కూడా డిమాండ్ చేస్తున్నాం.